హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ సరోజ అండి. Welcome to Saroja kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి కొబ్బరి దోశలు అండి. చాలా అంటే చాలా బాగుంటాయి. మనకి ఇట్లా నోట్లు ఎత్త కరిగిపోతాయి, అంత సాఫ్ట్గా ఉంటాయండి. టేస్ట్ సుతం చాలా బాగుంటాయి. ఇలా ఓసారి కొబ్బరి మిగిలిపోయినప్పుడు ట్రై చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కకున్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీ ఫోన్కు నోటిఫికేషన్ రూపంగా వస్తుందండి. వెంటనే చూసేయచ్చు, నచ్చిందంటే చేసుకోవచ్చు. ఇప్పుడు దీని ప్రిపరేషన్ చూద్దాం. ఒక గిన్నె పెట్టుకొని దాంట్లో ఒక కప్పు రవ్వ వేసుకోవాలి, సూజీ రవ్వ ఉప్మా చేసుకునేది. అట్లనే హాఫ్ కప్పు అటుకులు వేసుకోవాలి. అట్లనే ఒక కప్పున్నర వాటర్ తీసుకోవాలి. మనం అటుకులను రవ్వ కప్పున్నర తీసుకున్నాం కదా, కప్పున్నర వాటర్ వేసి దాన్ని ఒకసారి అంతా కలుపుకోవాలి. చూడండి, మనకు ఉదయాన్నే ఏం పిండి నానబెట్టినప్పుడు మనం అప్పటికప్పుడు ఒక పది నిమిషాలలో ఇవి చేసి పిల్లలకు ఇంట్లో వాళ్ళకు పెట్టచ్చండి. చాలా టేస్టీగా చాలా బాగుంటాయి, తప్పక ట్రై చేయండి. ఇప్పుడు మనం రెండు కొబ్బరి చిప్పలు తీసుకుందాము. ఇప్పుడు అది కలిపి పక్కకు పెట్టుకొని మనం ఇది కొబ్బరి తీసుకొని చిన్నగా ముక్కల్లా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని మనం ఇప్పుడు రవ్వ ఉన్న అటుకులు నానబెట్టుకున్నాం కదా, దాన్ని ఒకసారి కలుపుకొని కొబ్బరి ముక్కలు అందులోనే వేసుకోండి. లేకపోతే ఒకసారి కొబ్బరి పట్టుకున్నాక ఇదైనా వేసుకోవచ్చు, మీ ఇష్టం ఎట్లయినా పట్టుకోవచ్చు. ఇప్పుడు నేనైతే అంత అందులో వేసి కలిపి నేను మిక్సీ పట్టుకుంటా. చూడండి, మనకు ఈవెన్గా కలుపుతుంది ఇట్లా కలుపుకుంటే. ఇప్పుడు మిక్సీ జార్లో కొన్ని కొన్ని వేసుకుంటా మనం మిక్సీ పట్టుకోవాలి. అంత ఒకేసారి వేసుకోకండి, తిరగదు. నేనైతే రెండు సార్లు వేసిన. చాలా మెత్తగా మనం దోశ బ్యాటరీ ఎట్లా పట్టుకుంటామో దోశ పిండికి ఇది ఇస్తాం అట్లనే మెత్తగా పట్టుకోవాలి. కొన్ని వాటర్ వేసుకొని, వాటరు ఎక్కువ వేయకండి, లూజ్ అవుతుంది. కొన్ని కొన్ని చూసుకుంటూ వేసుకొని మనం దీన్ని మనం దోశ దానికంటే కొంచెం చిక్కగా ఉంచుకోవాలి దోశ బ్యాటరీ కంటే. చూడండి, అంత మెత్తగా పట్టుకోవాలి. ఇప్పుడు దాన్ని ఒక గిన్నెలోకి తీసుకుందాం. చూడండి, కొబ్బరి ముక్కలు ఏడలేకుండా చాలా మెత్తగా పట్టుకోవాలి. ఉంచుకుని ఉంచుతాం, కొంచెం చిక్కగానే ఉంచుకోండి మన దోశ బ్యాటరీ కంటే. ఇప్పుడు మిగతా మిక్సీ పట్టుకొని అందులోనే పోసుకుందాం. కొన్ని కొన్ని వాటర్ వేసుకొని పట్టుకోండి, బాగా వేయకండి. చూడండి, అంతా పట్టుకున్నాక ఇప్పుడు మనం దాంట్లో కొన్ని వాటర్ ఒక రెండు స్పూన్ల దాకా వేసుకొని బ్యాటర్ అంతా ఒకసారి కలుపుకోవాలి. చూడండి, అంత చిక్కగా ఉంచుకోండి.
దాన్ని ఇప్పుడు ఒకసారి అంతా కలిపేసుకొని మనం దాన్ని పక్కకు ఉంచుకుందాం. చూడండి, అట్లుంటే సరిపోతుంది. ఒక రెండు మూడు చెక్కలు బాగా కలుపుకొని ఇప్పుడు ఒక స్పూన్ సాల్టు, నేను ఒక హాఫ్ స్పూన్ ఏమో బేకింగ్ పౌడరు. బేకింగ్ పౌడర్ లేకపోతే బేకింగ్ సోడా వేసుకున్నా మంచిదే. బేకింగ్ సోడా లేకున్నా ఈనో పాకెట్ వేసుకోవచ్చండి, మీ ఇష్టం. మూడిట్లలో ఏదైనా వేసుకోవచ్చు. వేసుకొని అంత ఒకసారి బాగా కలుపుకోవాలి. చూడండి, మనకు కొంచెం పబ్బిగా తయారవుతుంది అట్లా కలుపుకుంటే. వేసుకున్నాక ఇప్పుడు కలుపుకున్నాక దానికి క్యాప్ పెట్టేసి పక్కకు ఉంచుకుందాం. మనం దాంట్లో దోశలకు ఒకటి చింపులైన చట్నీ చూద్దాము. కొన్ని పల్లీలు, కొన్ని కుడకవక్కలు, మీ కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి వేసుకోండి. చూడండి, వేసుకున్నాక వీటిని వేంపుకోవాలి. కొంచెం దూరగా వేంపుకోండి, మనకు తొందరనే వేగిపోతాయి. అందులో గింతంత చింతపండు వేసుకోండి, మన చిన్న నిమ్మకాయ అంతా వేసుకొని ఇప్పుడు స్టవ్ ఆపుకొని అవి పక్కకు పెట్టుకొని ఇప్పుడు దాంట్లోకి మనం వెంటనే పోపు చేసి ఉంచుకుంటే తొందరగా అయిపోతుంది. పోపు కోసం అదే ఆయిల్లో ఇంకా కొంచెం వేసుకోండి, ఒక స్పూన్ దాకా వేసుకొని ఆవాలు, జీలకర్ర, పప్పులు వేసుకొని ఒక రెండు ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసుకుంటే మనకు పోపు రెడీ అయిపోయిద్ది. పోపు రెడీ చేసుకొని పక్కకు పెట్టుకొని ఇప్పుడు మనం అవి పట్టుకుందాం చెక్కింది. చూడండి, కొంచెం కొత్తిమీర వేసుకొని అట్లనే ఎల్లిపాయలు, జీలకర్ర, తగినంత సాల్ట్ వేసి దాన్ని మెత్తగా పట్టుకోవాలి. చూడండి, అట్లుండాలి. ఇప్పుడు దాన్ని వేరే బౌల్లోకి తీసుకుందాం. కొన్ని వాటర్ వేసుకుంటే మనకు చట్నీ రెడీ అయిందండి. ఒకసారి అంతా కలుపుకొని పోప్స్ తీసి కలుపుకుంటే మనకు చట్నీ ఈజీగా ఒక నిమిషంలో చట్నీ అన్నది రెడీ చేసుకోవచ్చు. చూడండి, పోపు అంతా అందులో వేసుకుంటే మనకు చట్నీ అన్నది రెడీ అయింది. ఒకసారి అంతా కలుపుకొని ఇప్పుడు దాన్ని పక్కకు పెట్టేసుకుందాం. ఇప్పుడు మనం స్టవ్ అంటు పెట్టి ప్యాన్ పెట్టుకొని దానికి కొంచెం ఆయిల్ వేసుకొని ఇప్పుడు మనం పట్టుకున్న బ్యాటరీని ఒకసారి అంతా కలుపుకోవాలి. కలుపుకొని మనం దోశ వేసుకోండి. చూడండి, ఒక గంట వేసుకున్న మంచిదే, కొంచెం ఎక్కువ వేసుకున్న మంచిదే. దాన్ని కొంచెం పెద్ద చేసుకోవాలి. మీరు పతలు వేసుకున్న మంచిదే, ఇవి కొంచెం సెట్ దోశలాగా మందం వేసుకున్నా పర్లేదండి. అట్లా వేసుకున్న చాలా బాగొస్తాయి. చూడండి, మనకి ఇవి ఎంత పతలు కావాలంటే అంత పతలు వస్తాయి. కొబ్బరి కదా, కొంచెం లావుంచుకుంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. మనం రెండో వైపు తీసుకొని మంచి కలర్ వచ్చేదాకా వీటిని కాల్చుకొని తీసుకుంటే సరిపోద్ది. చూడండి ఎంత సాఫ్ట్గా ఉన్నాయో మనకు తీస్తుంటేనే తెలుస్తుంది కదా. ఇప్పుడు ఇంకో దోశ తీసి ఉంచుతా. చూడండి, రెండు వైపులా మంచిగా వీటిని కాల్చుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. కొబ్బరి ఫ్లేవర్ తెలుస్తుంది మనకు తినేటప్పుడు, చాలా బాగుంటాయి. మనం బియ్యపిండితో చేసిన దోశ కంటే ఈ దోశ చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్. చూడండి, ఇలా చేసి మీ ఇంట్లో వాళ్ళకు పెట్టండి, మిమ్మల్ని చాలా మెచ్చుకుంటారు. చాలా టేస్టీగా ఉంటుంది. నచ్చిందంటే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి.